Bigg Boss season eight mega chief task ఈ రోజు చాలా వెరైటీగా ఉండబోతోంది. ఇప్పటికే చాలా మంది మెగా చీఫ్ అయ్యే కంటైనర్ల టీ షర్ట్లను ఆల్రెడీ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్ చింపేశారు. ఇక సెకండ్ ప్రోమోలో చూసుకుంటే మొదటిగా అవినాష్ టీ షర్ట్ వచ్చి వాటర్ లో పడుతుంది. ఆ టీ షర్ట్ ను కాపాడుకునేందుకు అవినాష్ చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ నిఖిల్, నబీల్ ఆ టీ షర్ట్ ని ముక్క ముక్కలుగా చింపి పడేస్తారు. యష్మి టీ షర్ట్ పడగానే నిఖిల్ ఆ టీ షర్ట్ ని పట్టుకొని టీ షర్ట్ ను జాగ్రత్తగా చూసుకునేందుకు చాలానే ప్రయత్నాలు చేశాడు. కానీ ఒక పక్క ప్రేరణ, మరో పక్క రోహిణి, ఇంకో పక్క గౌతమ్, మరో పక్క నబీల్ ఆ టీ షర్ట్ ని ఎలాగైనా చింపేద్దామని శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. యష్మి టీ షర్ట్ విషయంలో మాత్రం చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. నబీల్ టీ షర్ట్ వచ్చేటప్పుడు నబీల్ ని నిఖిల్ చాలా గట్టిగా పట్టుకొని ఆ టీ షర్ట్ వాటర్ లో ముంచి నబీల్ టీ షర్ట్ ని రోహిణి, ప్రేరణ ముక్క ముక్కలుగా చింపేస్తారు. దీంతో నబీల్ చాలా ఫీల్ అవుతాడు. దెబ్బకి అక్కడి నుంచి బెడ్రూమ్ లోకి వెళ్లి thank you thank you Nikhil, Rohini and Prerana అంటూ నబీల్ చాలా బాధపడతాడు. విష్ణుప్రియ టీ షర్ట్ పడ్డం పడ్డమే వాటర్ లో పడుతుంది. విష్ణుప్రియ టీ షర్ట్ వాటర్ లోనే పట్టుకొని అందరూ వాటర్ పూల్ దగ్గరే చింపేందుకు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ టీ షర్ట్ ను కాపాడుకునేందుకు విష్ణుప్రియ చాలానే ప్రయత్నాలు చేసినా కూడా అక్కడ ఉన్న ప్రేరణ, నిఖిల్, ముక్కు అవినాష్ విష్ణుప్రియ టీ షర్ట్ కూడా చింపేస్తారు. చించేస్తున్నారు అనే టైంకి నబీల్ విష్ణుప్రియ టీ షర్ట్ ని జాగ్రత్తగా కాపాడుతాడు. ఈ టీ షర్ట్ టాస్క్ మధ్యలో కూడా కొంచెం ఫన్ వచ్చేలా టేస్టీ తేజతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఫన్నీగా ఆడుకుంటారు. టేస్టీ తేజకు యష్మి ముద్దిస్తుందంటూ ప్రేరణ చెప్పుకుంటూ వచ్చే కన్వర్జేషన్ మాత్రం చాలా ఫన్నీగా ఉండబోతుంది. అయితే యష్మి ఎప్పుడైతే స్విమ్మింగ్ పూల్ లో తేజకు కిస్ చేస్తానంటుందో వెంటనే వెనక ముందు చూసుకోకుండా టేస్టీ తేజ వెళ్లి స్విమ్మింగ్ పూల్ లో దూకేస్తాడు. అయితే టేస్టీ తేజ మాత్రం టీ షర్ట్ ని చాలా బాగా కాపాడుకుంటూ మొత్తానికి చీఫ్ కంటెండర్ టాస్క్ లో కూడా టేస్టీ తేజ తన సత్తాను చాటుకున్నాడు.